నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో తనపై తనకున్నటువంటి రిలీఫ్, న్యాయస్థానం నుంచి తనకి ఏదైతే లభించినటువంటి రిలీఫ్ ఉందో ముందస్తు బెయిల్, ఆ బెయిల్ రద్దు కాకుండా ఉండేందుకు అవినాష్ రెడ్డి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాడా అనేటువంటి కొన్ని అనుమానాలు కానీ ఆ రకమైనటువంటి చర్చలు కానీ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే ఈ రోజున అంబటి రాంబాబు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా ఆ దానికి కొంత బలాన్ని చేకూరుస్తూ ఉన్నాయి అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నటువంటి నేపథ్యంలో మరి అసలు ఈ రకమైనటువంటి చర్చల్లో ఎంతవరకు వాస్తవం ఉంది? అసలు నిజంగా అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దు చేయకుండా ఈ కారణాలు అనేటువంటివి వాళ్ళకు ఉపయోగపడతాయా? ఇవే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా అవినాష్ రెడ్డి మరి ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డికి హత్య కేసులో మరి ఆయనకి తెలంగాణ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది. అయితే ఆ ముందస్తు బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి సునీత గారు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దానిపైన రేపు పంతొమ్మిదో తారీఖున మరి విచారణ జరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఆ ముందస్తు బెయిల్ రద్దు కాకుండా మరి అవినాష్ రెడ్డి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు. మరి అంబటి రాంబాబు ఈరోజు మాట్లాడినటువంటి మాటలు వింటే ఎస్ నిజమే కాబోలు అనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. అసలు దీనిపైన మీ అబ్జర్వేషన్?
వైఎస్ అవినాష్ రెడ్డికి ఏదో సర్వికల్ స్పాండిలైసిస్ ఉందని, అతన్ని ఏదో పోలీసులు మరి ఆ విధంగా ఈడ్ చేస్తారా, పోలీసు ఆ విధంగా మా ఎంపీ పట్ల ప్రవర్తించడం ఏంటంటూ అంబటి రాంబాబు గగ్గోలు. ఇప్పుడు కొత్తగా మిథున్ రెడ్డి జబ్బు బయటకు వచ్చింది. మరి యాక్చువల్గా సర్వికల్ స్పాండిలైసిస్ అంటే ఆయన ఏమో మనకెప్పుడు మెడకి పట్టీతో ఏమి కనపడలేం. జనరల్గా ఆ జబ్బు ఉన్నాళ్ళు మెడకు పట్టీ వేస్తారు. అదేంటి వెన్నుముకకి సంబంధించి ఆ మెడ దగ్గర ఎముకలు దానికి సంబంధించి. మరి అవినాష్ రెడ్డి ఏంటి అసలు ఆల్రెడీ మెడికల్ బెయిల్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాడా? ఎవరిచ్చారు ఈ సలహా? పిఎస్ఆర్ ఆంజనేయులు ఇచ్చాడా? పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు మరి ఆయన్ని ఆ మెడికల్ గ్రౌండ్స్ మీద ఇప్పుడు బెయిల్ మీద ఉన్నారు. ఆయన కూడా మెడికల్ బెయిల్ ఇచ్చారు. అలాంటిది ఆయన సలహా మేరకు ఇప్పుడు మెడికల్ బెయిల్ డ్రామా బిగిన్ చేశాడా? ముందస్తు బెయిల్ రద్దు అవుతుందా? వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆయన ముందస్తు బెయిల్ మీద ఉన్నాడు. ఒకవైపు ఏమో సునీత పిటిషన్ వేసింది. నిన్న కూడా మాట్లాడుతూ సునీత సిబిఐ అసలు ఈ దర్యాప్తు ఎలా క్లోజ్ చేశారు అని చెప్పుద్ది. వివేక హత్య కేసులో దర్యాప్తు కేవలం ఫార్టీ పర్సెంట్ మాత్రమే జరిగింది, ఇంకా సిక్స్టీ పర్సెంట్ జరగాల్సి ఉంది. ప్రపంచానికి వివేక హత్య కేసు తెలియకముందే జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఎలా తెలిసింది? జగన్ అసలు ఇంతవరకు ఎందుకు విచారించలేదు? జగన్ చిన్నాన్న కిరాతకంగా హత్య చేయబడితే ఇప్పుడు ఏది షర్మిలను విచారించారు. సాక్షిగా షర్మిలను విచారించినప్పుడు మరి సాక్షిగానో నిందితుడిగానో ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డిని పిలవాలి కదా. ఆయనే ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఐదేళ్ళు, ఆయనే సిబిఐని రాకుండా చేశాడు. సిబిఐ డిమాండ్ చేసింది ఆయనే, సిబిఐ రావద్దని లెటర్ రాసింది ఆయనే. ఇప్పుడు ఆ రోజు మరి సునీత ఇది జగన్మోహన్ రెడ్డే మాట్లాడాడు సునీతతో. ఇప్పుడు అవినాష్ రెడ్డి పేరు కనుక ఈ కేసులో ఇరికించినట్లయితే అతను bjp లో మారే అవకాశం ఉంది, అతనికేమి కాదు, నాకేమీ కాదు, నా మీద ఆల్రెడీ పదమూడు కేసులు ఉన్నాయి, ఇది పద్నాలుగో కేసు అని జగన్మోహన్ రెడ్డి సునీతతో బాహాటంగా చెప్పాడని ఆమె చెప్తుంటే ఆ దిశగా సిబిఐ అసలు ఇంతవరకు అడుగులు పడలేదు. ఇప్పుడు అజయ్ కల్లం మనం చూసాం, ఆయనే వాంగ్మూలం ఇచ్చాడు, తర్వాత నేను ఇవ్వలేదు అనొచ్చు, మరి రికార్డ్ చేసుకున్నారు కదా, స్పష్టంగా నీ దగ్గర ఆ రికార్డు ఉంది కదా. ఏమని చెప్పాడు అజయ్ కల్లం? మేము అప్పుడు తెల్లారుజామున నాలుగు ఐదు గంటలకే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సమావేశమయ్యాం, మేనిఫెస్టో కమిటీ, నేను నాతో పాటు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఉన్నారు. ఫోన్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి పైకి వెళ్ళాడు, పైనుంచి కిందకు వచ్చాడు, బాబాయ్ నోమోర్ అన్నాడు. అప్పుడు టైం ఎంత అయింది అంటే వివేక హత్య కేసులో నిందితులు హత్యకు ముందు ఎక్కడ కలిశారు, హత్యకు తర్వాత ఎక్కడ కలిశారు, గూగుల్ టేక్అవుట్ ద్వారా నిర్ధారించారు. అవినాష్ రెడ్డి ఫోన్ అప్పుడు ఆ రోజు అర్ధరాత్రి ఒంటి గంట దగ్గర నుంచి మరి నాలుగింటి దాకా అసలు బిజీగా ఉంది. వాట్సాప్ చాట్లు, WhatsApp calls. Avinash Reddy arrest ఒక డ్రామా. భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు, ఆయన తండ్రిని జైలుకి పంపారు, ఆయన ఏదో వృద్ధాప్య కారణాలు బెయిల్ మీద వచ్చారు. బెయిల్పై వచ్చిన వాళ్ళిద్దరూ కూడా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఇప్పుడు ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి, భారతీ మేడం యలహంక ప్యాలెస్ నుంచి ఓటర్ లిస్టు, ఫోన్ లిస్టు దగ్గర పెట్టుకుని పులివెందుల జడ్పీటీసీ ఆ ఓటర్లందరికీ ఫోన్లు చేసి కాళ్ళు పట్టుకుని ఈ ఒక్కసారికి ఓటేయండి, జగన్ నేనే పోటీ చేస్తున్నాను అనుకోండి అని భారతీ మేడం ఫోన్ చేయడం ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఫోన్లు చేయడం ఏంటి? మీడియాలో కథనాలు ఆ యూట్యూబ్ ఛానల్స్లో వస్తున్నాయి, చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ ఈ అవినాష్ రెడ్డి జబ్బు గురించి అంబటి రాంబాబు బయటపెట్టాడు. ఆల్రెడీ మిథున్ రెడ్డి జబ్బు, మిథున్ రెడ్డి ఏంటి ఇప్పుడు జైల్లో ఉన్నాడు లిక్కర్ కేసులో. వాళ్ళ నాన్న మాట్లాడాడు, వాళ్ళ అమ్మ మాట్లాడింది, అతనికి కూడా ఈ సర్వికల్ స్పాండిలైటిసా అంటే ఏంటి వీళ్ళు అరెస్టు, జైలు, బెయిలు, అది క్యాన్సిల్ అనగానే జబ్బులు గుర్తొస్తున్నాయా? అవినాష్ రెడ్డి నిజంగా అది గనక ఆ జబ్బు ఉన్నట్లయితే అతను నిన్న గత వారం రోజులుగా ఈ విధంగా పులివెందుల్లో వీరంగం చేస్తాడా? అసలు మెడ అటు ఇటు తిప్పగలరా? ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారు సర్వికల్ స్పాండిలైటిస్ ఉన్నాళ్ళు? ఆ జాగ్రత్తలు ఇతను తీసుకున్నాడా? అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి జడ్పీటీసీ ఎన్ని గురించి ఓ గగ్గోలు పెడుతున్నాడు, రిగ్గింగ్లు అంటున్నాడు, లేకపోతే అసలు మా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారని.
ఒక వారం రోజుల నుంచి అసలు ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు. ఉత్తరాంధ్రలో బొత్స సత్యనారాయణ పెడతాడు, ఇక్కడ కోస్తాలో పేర్ని నాని పెడతాడు, జోగి రమేష్ పెడతాడు. అసలు నిన్న తాజాగా వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా బయటకు వచ్చాడు. ఇప్పుడు ఇవాళ నిర్భీతిగా ఓటేసుకున్నారు. ఫర్ the first time నాలుగు దశాబ్దాల చరిత్రలో పులివెందుల ఓటర్లు ఇవాళ స్వేచ్ఛగా వెళ్ళి ఓటేసుకుంటున్నారు. అక్కడ కోయా ప్రవీణ్ ఏంటి ఏడు వందల మంది పోలీసులను పెట్టి ప్రతి ఒక్కళ్ళు ఓటేసుకోండి, ఎవరు మీ ఓటు ఎవరు ఇవాళ లాక్కునే అవకాశం లేదు. ఆయన ఎక్కడ వైసీపీ జడ్పీటీసీ అభ్యర్థి హేమంత్ అతన్ని ఓటేయమంటే నేనైనా అంటున్నా.
హేమంత్ రెడ్డి,
అతను ఇంట్లో నుంచి బయటికి రావట్లే. ఏది మీరు వెళ్ళండి, మీ ఓటు మీరు వేసుకోండి, మీకు వన్ ప్లస్ వన్ భద్రత ఇస్తున్నాం, సెక్యూరిటీ ఇస్తున్నాం, మేము తీసుకెళ్ళి ఓటేస్తామంటే ఓటేయించుతామంటే అతను నేను రానంటున్నాడు. ఇప్పుడు అతని ఇంట్లో డబ్బు ఉందంట, అదో పెద్ద డ్రామా. ఆ డబ్బు ఎక్కడిది, ఎందుకు తెచ్చారు, ఎందుకు ఓట్ల కొనుగోళ్ళకి డబ్బు ఇంత పెద్ద ఎత్తున వాడుతున్నారు అంటే ఆయన భార్య పోలీసుల మీదకి ఎగబడుతుంది, జడ్పీటీసీ అభ్యర్థి భార్య. అంటే ఇప్పుడు ఓటుకి పదివేల, ఇది జడ్పీటీసీయా లేకపోతే అసలు మీరు ఏంటి అసలు they YSR Congress party తలరాతను మార్చే ఎన్నికగా కనపడుతుంది ఇది. జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు లేదా ఈ ఓడిపోతే? ఇప్పుడు మళ్ళా ఒక డంప్ ఓపెన్ చేశారా, ఇది మద్యం డబ్బేనా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అప్పుడు మద్యం డబ్బు పట్టుకున్నారు. ఏది ఆ గరికపాటి చెక్ పోస్ట్ దగ్గర చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి డబ్బు అన్నారు, ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షలు. మొన్న కూడా ఒక ఐదు కోట్లు పట్టుబడ్డాయి. అసలు పదకొండు కోట్లు మొన్న ఒక డెన్లో బయటకు వచ్చాయి నోట్ల కట్టలు. అతను ఎవరు, వెంకటేష్ నాయుడు లెక్కేస్తున్నాడు జానా బెత్తేసి. ఇప్పుడు ఇక్కడ ఏది పులివెందుల్లో ఒక డెన్న ఓపెన్ చేశారా డంపు, ఆ డబ్బే వాళ్ళ మరి పంచిపెడుతున్నారా? తెలుగుదేశం ఓట్లు కొంటుంది అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. ఇక్కడ ఏంటంటే తెలుగుదేశం ఓటర్లని ఓటింగ్కి రానీయకుండా ఏదో వీడియో చూశాను. అసలు మామూలుగా వ్యాన్ అంతా బద్దలు కొట్టారు. ఒక ముసలాయన, ఒక ఐదారుగురు ఏమో మహిళలు ఓటేయటానికి వెళ్తుంటే వాళ్ళని దించేసి ఆ వ్యాన్ అంతా బద్దలు కొడితే మేము తెలుగుదేశం సానుభూతి పరులు అని వైసీపీ వాళ్ళు వచ్చి కొట్టారు. ఈ విధంగానే వాళ్ళు మాట్లాడుతుంటే ఎవరు దౌర్జన్యాలు చేస్తున్నారు? ఇవాళ ఆ దౌర్జన్యాలను అడ్డుకుంటోంది పోలీస్. పోలీసుల మీద ఇవాళ వీళ్ళ ఆరోపణలు. అంటే ఇక్కడ ఏంటంటే ఏదో ఎవరినో కొట్టి మొగసాలకి ఎక్కారు అన్నట్టుగా ఎన్నికల కమిషన్ అభినందించాలి. ఏది వాళ్ళు ఈ ఓటుని మరి ఈ రిగ్గింగ్ చేస్తున్నారు, దీన్ని రద్దు చేయమని అన్నా కూడా నిష్పాక్షికంగా ఎన్నిక జరుపుతున్నందుకు వాళ్ళని అభినందించాలి.
వరుస పెట్టి అసలు ఈసీ కార్యాలయం దగ్గర ధర్నాల మీద ధర్నాలు మూడు రోజులుగా ఏదో రకంగా ఈ ఎన్నిక వాయిదా ఎంచాలని చూశారు. ఎన్నిక జరుగుతోంది. ఇప్పుడేంటి అసలు నీకు పోలింగ్ ఇంకా సాయంత్రం కంప్లీట్ అవ్వాలా, పది గంటల నుంచే ఎన్నిక రద్దు చేయండి, ఎన్నిక రద్దు చేయండి. ఇప్పుడు హౌస్ అరెస్ట్ కేవలం అవినాష్ రెడ్డినైనా చేసింది, సతీష్ రెడ్డినైనా చేసింది? హౌస్ అరెస్టు భూమిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కూడా చేశారు, ఎమ్మెల్సీ. అదేమంటే జమ్మలమడక నుంచి ఓటర్లను తీసుకొచ్చారు, కమలాపురం నుంచి ఓటర్లు తీసుకొచ్చారు, వాళ్ళు ఓట్లు వేపిస్తున్నారు. ఇదేమన్నా తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక? తమిళనాడు నుంచి ఓటర్లు తెచ్చుకుని, కర్ణాటక నుంచి ఓటర్లు తెచ్చుకుని, ఆ రోజు ఓటు కార్డులకు కూడా డూప్లికేట్. అక్కడ ఉన్న ఎలక్షన్ కమిషనర్ గిరీష మెడ మీద కత్తి పెట్టి ముప్పై మూడు వేల ఓట్లు ఫేక్ ఓట్లు తయారు చేశారు. ఎవరు ఆ భూమన అభినయ్ రెడ్డా, భూమన కరుణాకర్ రెడ్డా? ఎవరు ఆ రోజు గిరీషాన్ని బెదిరించింది? ఆ ఎపిక్ కార్డులు ఆయన యొక్క లాగిన్ పాస్వర్డే మీరు లాక్కున్నారే అంటే అలాంటి పనులు ఇప్పుడు జరిగాయా? ఇప్పుడు ఒకటి, జగన్మోహన్ రెడ్డికి అక్కడ ఓటు ఉంది, యలహంక ప్యాలెస్ నుంచి వచ్చి ఓటేస్తాడా వేయడా? ఇప్పుడు మీరు అట్లాగే కమలాపురం వాడికి అక్కడ ఓటు ఉందేమో, జమ్మలమడుగు కాడికి అక్కడ ఓటు ఉందేమో, ఎక్కడ పులివెందుల్లో ఇప్పుడు అక్కడ తలదాచుకుంటున్నారేమో, వచ్చి ఓటేశారు. దాన్ని మీరేంటి ఆదినారాయణ రెడ్డి మీద లేకపోతే చైతన్య రెడ్డి మీద ఈ రకంగా ఆరోపణలు చేస్తే సతీష్ రెడ్డి, అబ్బో మామూలు నాటకం కాదు. అవినాష్ రెడ్డిది ఒక డ్రామా, ఏది మీరన్న ఈ సర్వికల్ స్పాండిలైటిస్ అంబటి రాంబాబుది ఒక డ్రామా, లేకపోతే సతీష్ రెడ్డిది ఒక డ్రామా. ఈ డ్రామాలన్నిటినీ విసి చూసి చూసి విసిగిపోయారు జనం. ఇక వైసీపీ డ్రామా ముగిసింది. ఏది జగన్మోహన్ రెడ్డి నాటకాలకి ఇక కట్టిపెట్టారు.
Thank you.